అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్ళి 6వ భాగం. రచయిత గీతాంజలి గారు. ఓహో, బొమ్మ పెళ్ళా? ఇంకా ఏం అవ్వలేదా? అర్జున్ పెళ్ళై 1 డే అవుతోందిగా అంది రెక్లెస్గా. అవును, ఈరోజు నైట్ వాళ్ళ ఫస్ట్ నైట్ అంది శ్రావ్య నవ్వుతూ. వాట్? అర్జున్ దాని దగ్గరికి కూడా రానివ్వడంది రీతు కాన్ఫిడెంట్గా. ఓహో అని అంటూ ఇందాక భూమి వాళ్ళు వచ్చినప్పుడు ఫోటోలు చూపించింది శ్రావ్య. అవి చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి రీతుకి. శ్రావ్య చేతి నుండి ఫోన్ లాక్కొని జూమ్ చేసి మరీ చూసింది. ఇదేంటి ఇలా జరిగిందని ఆలోచిస్తూ శ్రావ్యకి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోయింది రీతు. పక్క రూమ్ నుండి బయటకు వెళ్ళబోతున్న వైష్ణవికి రీతు డోర్ తీసుకుని బయటకు వెళ్ళడం వల్ల బెడ్ మీద పడుకున్న అమర్ని చూడగానే కళ్ళ వెంట నీళ్లు ఆగకుండా వచ్చేస్తూ ఉంటే తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేసి కుదరక పరుగున వెళ్ళిపోయింది అమర్ దగ్గరికి. మీరు అని అయోమయంగా చూసింది శ్రావ్య. నేను అమర్ ఫ్రెండ్ని, ఏమైంది తనకి అని అడిగింది అమర్ తలని ఒళ్ళో పెట్టుకుంటూ. ఓహో అని జరిగిందంతా చెప్పింది శ్రావ్య. బ్యాండేజ్ వేసుకున్న అమర్ చేతిని అలానే చెంప కానించుకుంటూ తలలో వేలు పెట్టి నిమిరి ఇలా చూస్తాను అనుకోలేదు మళ్ళీ నిన్ను ఇన్ని సంవత్సరాల తర్వాత అని అంటూ వంగి అమరి నుదుటి మీద ముద్దు పెట్టింది వైష్ణవి. శ్రావ్య అక్కడ ఉందేమో అని కంగారుగా చుట్టూ చూసేసరికి శ్రావ్య డాక్టర్ని తేవడానికి వెళ్ళడంతో చిన్నగా నవ్వుకుంటూ నుదుటి మీద పడిన అమర్ జుట్టుని చేత్తో వెనక్కి నెడుతూ ఇంకా అందంగా తయారయ్యావు హీరో అని అంది చిన్నగా నవ్వుతూ. ఆ చిన్ని నవ్వు కాస్త పెద్దది అవుతూ ఇంకాస్త గట్టిగా ఏడ్చేసింది వైష్ణవి. I'm sorry Amar, ఆ ఈడియట్ని నీ చేతి కత్తో వెయిట్ చేయించేంత దూరం వెళ్తుందని అనుకోలేదు. I'm sorry అంటూ ఏడ్చి ఎవరికో ఫోన్ చేస్తూ కిందకు వెళ్ళిపోయింది వైష్ణవి. ఫోన్ మాట్లాడుతూనే పక్కనే ఉన్న రీతుని చూడగానే తన అమర్ స్థితికి అదే కారణమని గుర్తొచ్చి ఫోన్ కట్టేసి విసురుగా ఒకటి పీకింది రీతుని. ఏయ్ అంటూ కోపంగా చూసేసరికి ఎదురుగా భద్రకాళిలా కోపాన్ని కళ్ళతోనే చూపిస్తున్న వైష్ణవిని చూసి ఒక్క అడుగు వెనక్కి వేసింది రీతు. ఏంటే ఏ అంటున్నావు అంటూ అమర్ జోలికొస్తావా నువ్వు? ఎలా ఉంది ఒళ్ళు అని అడిగింది కోపంగా. వైషు అని పిలుస్తున్న రీతుని ఇంకొకటి పీకి మిస్ వైష్ణవి రాఘవన్ పిలువు పూర్తి పేరుతో. నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటే? నా అమర్కి దెబ్బ తగిలించాక తన ప్రేమని తనకి దూరం చేశాక కూడా నీతో మాటలేంటే? ఎంత ధైర్యం ఉంటే అమర్ జోలికొస్తావు అని కోపంగా అడిగింది వైష్ణవి. నీ వల్ల మళ్ళీ అమర్ని చూశాను ఇన్నేళ్ల తర్వాత కాబట్టి వదిలేస్తున్నాను. మళ్ళీ అమర్ జోలికి కానీ భూమికి జోలికి కానీ వెళ్ళావంటే I promise I will kill you, kill you. నాలో ఎప్పుడూ చూడని కోణాన్ని చూస్తావు అని కోపంగా చెప్పింది వైష్ణవి. అసలు వైష్ణవి కోపానికి అర్థం తెలియకపోగా అంత మండే కళ్ళతో చెప్తున్న వైష్ణవిని భయంగా చూస్తూ వెళ్ళిపోయింది రీతు. కారులో కూర్చొని స్టీరింగ్ మీద తలపెట్టుకుని కొద్దిసేపు ఏదో ఆలోచించింది వైష్ణవి.
తన ఆలోచన కరెక్ట్ అనే నమ్మకం రాగానే కార్ తీసి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. నెక్స్ట్ ఫ్లైట్కి బెంగళూరుకి టికెట్స్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్తూనే హాల్లో ఉన్న రాఘవన్ని చుట్టేసింది అప్పా అంటూ. What happened Vaishu అని అడిగాడు రాఘవన్ కంగారుగా. అమర్ అమర్ అని అంటూ ఎక్కుతూనే ఉంది వైష్ణవి. అమర్ ఆల్మోస్ట్ 5 ఏళ్ల తర్వాత తన కూతురు నోటి నుండి విన్నాడు ఆ పేరు. అమర్ ఏమైంది అతనికి అని అడిగాడు కూతురు మొహంలోని బాధని ఆశ్చర్యంగా చూస్తూ. He is alone అప్పా అని అంది ఏడుస్తూ. అలోన్? ఏం మాట్లాడుతున్నావు వైషు నువ్వు అని అడిగాడు అర్థం కాక. అమర్ ఒంటరివాడయ్యాడు పప్ప, తనకి నా అవసరం ఉంది, నేను వెళ్తానంది వైష్ణవి. What rubbish, తన కోసం నువ్వు వెళ్ళడం ఏంటి? వేరే ఎవరినో ప్రేమించాడని చెప్పావు కదా అని అడిగాడు. అవును, కానీ తనకి వేరే పెళ్ళైపోయింది అప్ప అని అంది వైష్ణవి. స్టాప్ it Vaishu, అసలు నీ మాటలు నీకైనా అర్థమవుతున్నాయా? వాడెవరినో ప్రేమిస్తే కనీసం నీ ప్రేమ విషయం కూడా తనకు చెప్పకుండా ఇంటికి వచ్చేసావు. 5 ఏళ్లుగా ఎన్ని సంబంధాలు చూస్తున్నా చెడగొడుతున్నావు. ఇప్పుడు మళ్ళీ అదెవరో వదిలేసింది నేను వెళ్తానంటే అసలు దాని మీనింగ్ ఏంటి అని కోపంగా అడిగాడు రాఘవన్. అది కాదు అప్ప అని మాట్లాడబోతున్న వైష్ణవికి ఆపమన్నట్టుగా చేయి చూపించి, ఎనఫ్, నువ్వు ఇన్నేళ్లుగా చేస్తుంది నేను చూస్తోంది చాలు. నా కూతురు ఎవరో జీవితంలో ఒక చాయిస్గా ఉంటాను అంటే ఒప్పుకోను వైషు. నువ్వు అతని జీవితంలోకి మళ్ళీ వెళ్ళడానికి నేను ఒప్పుకోను. Stop this right here and నేను నీకు వేరే సంబంధాలు చూస్తాను. జస్ట్ గెట్ మ్యారీడ్ అని విసురుగా చెప్పి వెళ్ళిపోయాడు లోపలికి. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకొని అక్కడే కూర్చుండిపోయింది వైష్ణవి. వైషు లే, ఏంటి అలా కూర్చోవడం అని బలవంతంగా లేపి సోఫాలో కూర్చోబెట్టింది వైష్ణవి వాళ్ళమ్మ తార. అమ్మ అమర్ అంది వైష్ణవి పూడుకుపోయిన గొంతుతో. I understand Vaishu, it's okay. మీ అప్పాకి కొంచెం టైం కావాలి. ఆయన ఎప్పుడు నీకు కావాల్సిందేగా చేస్తారు. వెయిట్ అంది తార. అప్పటికి సరే అన్నట్టు తలూపింది వైష్ణవి. ఇంటికి వెళ్ళగానే ఐశ్వర్య వాళ్ళ నాన్న కిషోర్ భూమి మీద కోపంతో ఊగిపోతూ, అసలు ఏమనుకుంటోంది ఆ భూమిక? ఎంత ధైర్యం తనకి, నా కూతురు మీదే అభాండాలు వేస్తోందని. రే గిరి అని అరిచాడు గట్టిగా. ఈ మధ్యకాలంలో తన బాస్నంత కోపంగా ఎప్పుడూ చూడకపోవడంతో వణికిపోతూ, హా సార్ చెప్పండి అన్నాడు Giri Kishore PA. Security camera recordings అన్నీ కూడా నాకు ఒక గంటలో కావాలి. మొత్తం కళ్యాణ మండపంలో ఉన్న అన్ని కెమెరా డీటెయిల్స్ కావాలి నాకు అని చాలా కోపంగా అన్నాడు కిషోర్. సరే అన్నట్టుగా తలూపి అవి తీసుకుని రావడానికి వెళ్ళాడు అతని పిఏ. డాక్టర్ని తీసుకొని వచ్చేలోపు వైష్ణవి వెళ్ళిపోవడంతో, అదేంటి ఇప్పుడేగా చూశాను, అప్పుడే ఎక్కడికి వెళ్ళిపోయారు ఆవిడ అనుకుంటూ డాక్టర్ చెక్ చేశాక అమర్ని ఇంటికి తీసుకొచ్చేసింది శ్రావ్య జాగ్రత్తగా. శ్రావ్య ఇంటికి రాగానే క్యాబ్ డ్రైవర్తో సహాయంతో అమర్ని బెడ్రూమ్లో పడుకోబెట్టి అతను లేచేలోపే ఏదైనా వండుదామని కిచెన్లోకి వెళ్ళింది శ్రావ్య. మత్తు కొద్ది కొద్దిగా దిగుతుంటే అమర్కి అసలు తను ఎక్కడ ఉన్నది అర్థం కాక ఇంకొకసారి చుట్టూ చూసేసరికి అది తన రూమే అని అర్థమై నెమ్మదిగా లేచాడు అమర్. తలంతా కూడా పట్టేసినట్టుగా ఉంటుంటే చేత్తో తల పట్టుకొని నడుస్తూ హాల్లోకి వచ్చాడు అమర్. కిచెన్లో ఉన్న శ్రావ్యని చూస్తూ, బుజ్జమ్మ ఎక్కడ శ్రావ్య అని అడిగాడు అమర్ సోఫాలో కూర్చుంటూ.
లేవగానే మొదటి ఆలోచనే భూమి మీద పెట్టుకున్న అమర్కి ఈ పరిస్థితిని ఎలా వివరించాలో అర్థమవ్వలేదు శ్రావ్యకి. తను ఆలోచించుకుంటూ ఉండగానే ఫోన్ తీసి భూమి నెంబర్కి కాల్ చేస్తున్నాడు Amar. Out of coverage area అని రావడంతో శ్రావ్య, అసలు బుజ్జమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ కూడా కనెక్ట్ అవ్వడం లేదని కంగారుగా అడిగాడు అమర్. అది అన్నయ్య, మీరు ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చోండి అని వాటర్ బాటిల్ని ఇచ్చి చెప్పింది శ్రావ్య. వాట్, ప్రశాంతంగా ఉండడం ఏంటి, ఏమైంది బుజ్జమ్మకి అని ఇంకాస్త టెన్షన్ పడుతూ అడిగాడు అమర్. భూమికి పెళ్ళైపోయిందని కళ్ళు మూసుకొని గాబరాగా చెప్పేసింది శ్రావ్య. ఏం మాట్లాడుతున్నావు శ్రావ్య అని అడిగాడు అమర్ ఆశ్చర్యంగా. మొత్తం జరిగిందంతా చెప్పింది శ్రావ్య. అదంతా విని ఎవరిని, అర్జున్ని పెళ్లి చేసుకుందా అని బాధగా అడిగాడు అమర్. అవును అన్నట్టు తలూపింది శ్రావ్య. కొన్ని నిమిషాల మౌనం తర్వాత అర్జున్ మంచివాడు శ్రావ్య, బుజ్జమ్మ జీవితం బాగుంటుందన్నాడు అమర్ స్థిరంగా. సార్ అన్నాడు చోటు. హా చోటు రారా అన్నాడు అమర్. లోపలికి వచ్చి శ్రావ్య వైపు చూసి పలకరింపుగా నవ్వాడు చోటు. వాళ్ళిద్దరినీ మాట్లాడుకోమని కిచెన్లోకి వెళ్ళిపోయింది శ్రావ్య. అదే నిన్నటి ఈవెంట్ గురించి అని నసిగాడు చోటు. పర్లేదు చెప్పు అన్నాడు అమర్. అదే సార్, ఆ పెళ్ళి భూమి అక్కతో అయిపోవడం వల్ల బిల్స్ కిషోర్ సార్ వాళ్ళు ఇవ్వరంట, వెళ్ళి ప్రతాప్ సార్ దగ్గర తీసుకోమని చెప్పాడన్నాడు చోటు. ఆ మాట విని కూడా మౌనంగా ఉన్న అమర్ని చూస్తూ వర్క్ అంతా అయిపోయింది సార్, అది అక్కడ కళ్యాణ మండపంలో దొరికింది అని టేబుల్ మీద భూమి హ్యాండ్ బ్యాగ్ పెట్టాడు చోటు. ఓకే నేను తీసుకుంటానులే, ఈ 2 డేస్ రెస్ట్ లేదు కదా మీకు, రేపు ఎల్లుండి మీరు రానక్కర్లేదు నేను చూసుకుంటానని చెప్పాడు అమర్. ఓకే సార్ అని వెళ్ళిపోయాడు చోటు. వాడు వెళ్ళగానే ఆ హ్యాండ్ బ్యాగ్ తీసి అందులో భూమి ఫోన్ ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టాడు అమర్. నువ్వు వంట ఎందుకు చేయడం శ్రావ్య, నేను బయట నుండి తెచ్చుకుంటానులే అన్నాడు అమర్ ఇబ్బందిగా. అయ్యో పర్లేదన్నయ్య, బంగారం చెప్పింది నువ్వు ప్లేట్లో పెట్టిస్తే గానీ తినవని, నువ్వు తిన్నాకే నేను ఇక్కడి నుంచి వెళ్ళేదంది శ్రావ్య చిన్నగా నవ్వుతూ. ఓకే నేను ఫ్రెష్ అయి వస్తాను అని మొహమాటంగా చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి I'm so sorry Bujjamma, నేను నిన్ను అలా ఒంటరిగా వెళ్ళి ఉండకూడదు, నన్ను నేను కాపాడుకోలేక నీ జీవితాన్ని కూడా రిస్క్లో పెట్టేసిన వెధవని, ఈ ఒక్కసారికి మామయ్యని క్షమిస్తావు కదా అని అంటూ లోపలే చాలా బాధపడ్డాడు అమర్. అమర్కి భోజనం వడ్డించి తనకి కూడా పెట్టుకొని కూర్చుంది శ్రావ్య. ప్లేట్లో భోజనం చూడగానే రాత్రి వరకు తన కోసం భోజనం చేయకుండా ఎదురు చూసే భూమి గుర్తుకు రాగానే అతని మనసంతా కూడా ఏదోలా అయిపోయింది అమర్కి. ఏదో రెండు ముద్దలు తిన్నాను అంటే తిన్నాననిపించి వెంటనే చెయ్యి కడిగేసుకున్నాడు అమర్. అమర్ బాధ అర్థమవుతున్నా ఏం చెయ్యాలో అర్థమవ్వలేదు శ్రావ్యకి. ఓకే అన్నయ్య నేను బయలుదేరుతాను అంది శ్రావ్య. ఇంత రాత్రి అవుతుంటే ఒక్కతివే ఎలా వెళ్తావురా, నేను డ్రాప్ చేస్తాను ఆగు అన్నాడు అమర్. వద్దు నువ్వు రెస్ట్ తీసుకో అన్నయ్య, నేను బావకి వస్తాను అన్నాడు అని అంది శ్రావ్య. అంతలోనే శ్రావ్య వాళ్ళ బావ కిరణ్ వచ్చి హార్న్ కొట్టడంతో అమర్కి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది శ్రావ్య. శ్రావ్య వెళ్ళగానే నిశ్శబ్దంగా ఉన్న ఇల్లు తన ఒంటరితనాన్ని గుర్తు చేస్తుంటే రేపు తను చేయాల్సిన పని గురించి ఆలోచిస్తూ బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు అమర్. శృతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది ఐశ్వర్య. సిటీ ఇన్సైడ్లో అయితే వాళ్ళ ఫాదర్కి తెలిసే ఛాన్స్ ఉంటుందని హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఒక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది ఐశ్వర్య. మొత్తం చెక్ చేసి అబార్షన్ చేయాలంటే parents or baby father signature ఉండాలని చెప్పింది డాక్టర్. What? అలా కాకుండా కుదరదా అని అడిగింది ఐశ్వర్య. మీకు ఏదైనా జరిగితే మాకు సంబంధం లేదని, అది పూర్తిగా మీ బాధ్యత అని మాకు సైన్ చేసి ఇవ్వాలండి, లేదంటే కుదరదు అంది డాక్టర్. అలా కాదు మేడం, మేనేజ్ చేయడం కుదరదా అంది శృతి నెమ్మదిగా. అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతోందా మేడం? పోలీసులకి ఇది తెలిస్తే పెద్ద కేసు అవుతుంది. మర్యాదగా మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అంది డాక్టర్ కోపంగా. ఆవిడంత గట్టిగా చెప్పేసరికి ఇంకేం మాట్లాడలేక ఇంటి బాట పట్టేశారు శృతి, ఐశ్వర్య. వీళ్ళు ఫ్లాట్కి వెళ్ళి లాక్ తీసి లోపలికి రాగానే వీళ్ళ వెనకే వచ్చేసింది రీతు కూడా. కరెంట్ షాక్ కొట్టిన కాకిలా మొహం పెట్టిన రీతుని ఆశ్చర్యంగా చూస్తూ ఏమైంది అని అడిగారు ఇద్దరు. ఏంటే అయ్యేది? అసలు అర్జున్ భూమిని యాక్సెప్ట్ చేయడం ఒక ఎత్తైతే ఆ వైషు దానికి ఏమైందో బుగ్గవాచిపోయేలా ఒకటిచ్చింది అంది Ritu. What are you serious? Arjun భూమిని యాక్సెప్ట్ చేశాడా? అలా ఎలా చేస్తాడే? ప్రతి విషయంలో ఎంతో పర్టికులర్గా ఉంటాడు కదా అని తలపట్టుకుంది ఐశ్వర్య. తనని యాక్సెప్ట్ చేస్తే మనకెందుకే? మీ ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడటానికి తనని వాడుకున్నారు. మీ పని అయిపోయింది కదా, తన జీవితం తనను చూసుకొనివ్వండి అని అంది శృతి కోపంగా. అసలు నాకు క్లారిటీ ఇవ్వు శృతి, నువ్వు నా ఫ్రెండ్వా ఆ భూమి ఫ్రెండ్వా అని కోపంగా అడిగింది ఐశ్వర్య. అది కాదు వైషు, నేను చెప్పేది విను. ఆ అమ్మాయి మనకేం అపాయం చేసింది? రివర్స్లో మనమే తన లైఫ్ని తలకిందులు చేశాం. ఇప్పుడు తను హ్యాపీగా ఉండటం వల్ల మనకు వచ్చిన నష్టం ఏంటి చెప్పు అని వీలైనంత శాంతంగానే అడిగింది శృతి. అసలు అది ఐషు ఉండాల్సిన ప్లేస్ అని గయ్యమని అరిచింది రీతు. పిచ్చా నీకేమైనా? మీరే కదా వద్దనుకొని తనని కూర్చోబెట్టింది అంది శృతి కోపంగా. అవన్నీ నాకు తెలియదు శృతి, తను అర్జున్తో ఉంటే నాకు ఇష్టం లేదంది ఐశ్వర్య. వాళ్ళ సమాధానాలకి విస్తుపోయి ఇంకేం మాట్లాడాలో కూడా అర్థమవ్వలేదు శృతికి. వాళ్ళతో ఇంకేం మాట్లాడినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుందని నోరు మూసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది శృతి. ఇప్పుడు అబార్షన్ కోసం ఆలోచించావా లేదా అని అడిగింది రీతు. ఎవరి చేత సైన్ చేయించనే అంది ఐశ్వర్య. వరుణ్ అడుగు అని అంది రీతు. వింటాడా అసలు అంది ఐశ్వర్య చిరాగ్గా. అడిగి చూడు, డబ్బులు కావాలేమో ఇచ్చేద్దాం అంది రీతు. ఒక్కసారి మాట్లాడతాను, అప్పుడు చూద్దాం అంది ఐశ్వర్య. తను వరుణ్కి ఫోన్ చేద్దాం అనుకునే లోపే వరుణే తనకి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అంది Aishwarya. Hello baby, sorry my baby's mother అన్నాడు వరుణ్ వెటకారంగా. వరుణ్ వెటకారంకి ఒళ్ళంతా తగలబడిపోతూ ఉంటే అంది విసుగ్గా. ఏంటి అక్కడేమైనా కాలిపోతున్నాయా? మాడుతున్న వాసన ఇక్కడి వరకు వస్తోంది అని అన్నాడు వరుణ్. అసలు నీ బాధ ఏంటి వరుణ్? నువ్వు చేస్తున్న పనుల వల్ల నేను పెళ్లి నుండి తప్పించుకొని ఇప్పుడు రోడ్డు మీద నించున్నాను. కనీసం అందుకోసమైనా నీకు అర్థమవుతోందా లేదా నీకు అని అంటూ కోపంగా అరిచింది ఐశ్వర్య. ఎందుకు అరుస్తున్నావు ఐశ్వర్య? కూల్గా ఉండు. ప్రెగ్నెన్సీ టైంలో అరవడం ఆరోగ్యానికి మంచిది కాదన్నాడు వరుణ్. ఓకే లీవ్ it, నేను నీతో మాట్లాడాలి వరుణ్, చాలా అర్జెంటుగా అంది ఐశ్వర్య. ఓకే, మన కాఫీ షాప్కి వస్తావా అన్నాడు. హాఫ్ అన్ అవర్లో ఉంటానంది ఐశ్వర్య. ఐశ్వర్య ఫ్రెష్ అయి బయటికి రాగానే జాగ్రత్తగా మాట్లాడవే, మన పని అయిపోని, ఆ తర్వాత మిగతా విషయాల గురించి ఆలోచిద్దాం, వాడితో ఊరికే గొడవలు పెట్టుకోకంది రీతు. సరే అన్నట్టు తలూపి అపార్ట్మెంట్ కిందకొచ్చి క్యాబ్ని బుక్ చేసుకోవడం కోసం ఫోన్ తీసింది ఐశ్వర్య. ఎండ మొహానికి డైరెక్ట్గా తగులుతూ ఉంటే కళ్ళు చిట్లించి ఫోన్ తీస్తుంటే కళ్ళ కూలింగ్ గ్లాసెస్ పెట్టాడు వరుణ్. నువ్వేంటి ఇక్కడ అంది ఐశ్వర్య. క్యాబ్లో రావడానికి డబ్బులు ఉన్నాయో లేదో, పారిపోయి వచ్చావు కదా అన్నాడు వరుణ్ వెటకారంగా. వీడు ఓవర్ యాక్షన్ అని విసుగ్గా చూసి కారులో కూర్చుంది ఐశ్వర్య. కారులో కూర్చోగానే ఐశ్వర్యకి మిల్క్ షేక్ తీసిచ్చాడు వరుణ్. ఏంటిది అని విసుగ్గా అడిగింది ఐశ్వర్య. చెప్పాగా ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంత కూల్గా ఉంటే అంత మంచిదని, సో మిల్క్ షేక్ తాగితే చల్లబడతావన్నాడు కార్ స్టార్ట్ చేస్తూ. Are you crazy అంది ఐశ్వర్య కోపంగా. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే కిచెన్ నుండి మెట్లు దిగుతున్న అర్జున్ను చూసింది భూమి. ఫుల్ ఫార్మల్స్లో ఉండడం చూసి ఆఫీస్కి వెళ్తున్నాడేమో అనుకుంది మనసులో. ఆఫీస్కి వచ్చేస్తావా? Don't you need some time అన్నారు ప్రతాప్. హా పర్లేదు డాడ్, I'm okay అన్నాడు అర్జున్ చిన్నగా నవ్వుతూ. అర్జున్కి బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో పెట్టి పక్కనే నుంచుంది భూమి. అందరి బ్రేక్ఫాస్ట్ అయి వెళ్ళిపోవడంతో వాళ్ళిద్దరే ఉన్నారు అక్కడ. ఇంకొక ప్లేట్ తీసి పక్కనే పెట్టాడు అర్జున్. తనని తినమంటున్నాడని అర్థమై నేను పూజ చేసుకోవాలి అని చెప్పింది భూమి చిన్నగా. చుట్టాలందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని సాగనంపేశారు వాళ్ళని. త్వరలోనే ముగ్గురు అవ్వమని దీవించి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళేసరికి వీళ్ళ ఎనర్జీ లెవెల్స్ పడిపోవడంతో సోఫాలోనే కూర్చుండిపోయారు వైశాలి, భూమి, అర్జున్. అప్పుడే అర్జున్ ఇంటి ముందు కారు ఆపాడు అమర్. ఇది అతనికి రావడం మొదటిసారి కాకపోయినా అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. అప్పుడు ఇది తనకి ఒక క్లయింట్ ఇల్లు మాత్రమే, కానీ ఇప్పుడు అలా కాదు. ఇది తన బుజ్జమ్మ అత్తారిల్లు. చెకింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకుని లోపలికి అడుగు పెట్టాడు అమర్. చీర, మెడలో పసుపు తాడు, నల్లపూసలు, నుదుటన సింధూరం, అన్నిటికంటే కొత్త పెళ్లి కూతురు కల చాలా కొత్తగా కనిపించింది భూమి అతనికి. తన అక్కని మళ్ళీ చూసినట్టుగా అనిపిస్తూ ఉంటే కంటిలో చిన్న తడి అలుముకుంది అమర్కి. దాన్ని అలానే మనసులో తొక్కిపెట్టి మామూలుగా ఉండటానికి ట్రై చేసి మొహం తిప్పేశాడు అమర్. కథ ఇంకా ఉంది. మరి అమర్ని చూసిన భూమి రియాక్షన్ ఏంటి? భూమి అమర్ల విషయం అర్జున్కి ఆల్రెడీ తెలుసు కాబట్టి మరి అర్జున్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? మరి అమర్ జీవితంలో వైష్ణవి పాత్ర ఎంతవరకు ఉండబోతుంది? వైష్ణవి అమర్కి తన ప్రేమ విషయం చెప్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.